హరి ఓం. తేది 5.8.24 సోమవారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞమనే కార్యక్రమములో శ్రీమద్భగవద్గీత నుండి అత సప్తదశో అధ్యాయః శ్రద్ధాత్రయ విభాగయోగః. ఈ అధ్యాయము నుండి 10వ శ్లోకము. యాతయామం గతరసం పూతి పర్యుషితం చ యత్ ఉచ్ఛిష్టమపి చామేధ్యం భోజనం తామసప్రియం. వివరణ: ఎండిపోయిన, మాడిపోయిన ఆహారము, మురిగిపోయిన ఆహారము, కలుషితమైన ఆహారము, అపరిశుద్ధ ఆహారము తామసి గుణము ప్రధానముగా ఉన్నవారికి ప్రియముగా ఉంటాయి. గోపాలకృష్ణ భగవానికి జై.